Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో ఎలా ఉన్నారు, ఇంకా ఎలా నడుస్తుంది మీ బిజినెస్? ఇంకా ఈ దీపావళి సీజన్స్ కి, ఇంకా రాబోయే మ్యారేజ్ సీజన్స్ కి పర్చేసింగ్ అయిపోయిందా, లేకపోతే ఇప్పటి వరకు ఒక మంచి ప్రీమియం ప్రోడక్ట్స్ మీకు ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ కాస్టెస్ లో దొరకట్లేదు అనుకుంటే ఒక్కసారి మా కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. సో ప్రతి ఒక్క ప్రోడక్ట్ కంప్లీట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ లో మీకు అయితే అవైలబుల్ అయిపోతుందండి. అది సిల్క్ అయినా లేకపోతే కాటన్ అయినా లేకపోతే మీకు ఏ కేటగిరీలో కావాలనుకున్నా డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ అండి. సో సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ ఉందనుకుంటే మీ అందరికి తెలుసు, సూరత్ లో దొరికినంత రీజనబుల్ ప్రైజెస్ లో ప్రోడక్ట్స్ ఆల్ ఓవర్ వరల్డ్ లోనే ఎక్కడ దొరకాయి. కానీ మీకు ఒకవేళ మంచి క్వాలిటీ ఇంకా ప్రీమియం ప్రోడక్ట్ అంటే ఒక్కసారి మీరు కస్టమర్కి డెలివర్ చేస్తే సో నెక్స్ట్ టైం కూడా మీకు షాప్ కి వచ్చి ఇంకా పర్చేస్ చేసుకొని వెళ్ళాలనుకుంటే అయితే సో మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసి క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత పర్చేస్ చేసుకోండి. సో ఇవాళ ఈ వీడియోలో మీకైతే నేను కంప్లీట్ గా కాటన్ ఇంకా సిల్క్ వెరైటీస్ అయితే చూపెట్టబోతున్నాను. ఎందుకంటే రాబోయే మ్యారేజ్ సీజన్స్ లో ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ కూడా కావాలి కదా. సో దాంట్లోనే ప్రీమియం ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకొచ్చేసానండి. ఒక్కసారి మీరు బాక్స్ చూడొచ్చు ఇక్కడ. So complete premium box packaging పైన అయితే ఈ ఆర్టికల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాను. సో ప్రైస్ కూడా ఈసారి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో తీసుకొచ్చిన. అగైన్ ఒక్కసారి స్టాక్ మీరు చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. సో మంచి బల్క్ క్వాంటిటీలో అయితే నేను స్టాక్ తెప్పించానండి. సో ఎవరున్నా మీకు ఒక్కొక్క డిజైన్ నేను చూపిస్తాగా, ఇప్పుడు ఫైవ్ డిజైన్స్ నేను షార్ట్ లిస్ట్ చూసి చూపిస్తున్నాను. సో ఈ ఫైవ్ డిజైన్స్ లో మీకు ప్రతి దాంట్లో hundred to one twenty pieces available ఉన్నాయి. సో అది ఎవరికి లక్కీగా దొరుకుతుందో తెలియదు, కానీ ప్రైస్ అంటారా సిక్స్ డబల్ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి up to nine ninety nine దాకా అయితే మీకు ఈ వెరైటీస్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఫ్యాబ్రిక్ అంటారా కాటన్ ఇంకా సిల్క్ కాంబినేషన్స్ లో వెరైటీస్ అయితే చూపెట్టబోతున్నానండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ లో కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాము. ఒక్కొక్క కలర్ చార్ట్ మీరు చూడొచ్చు. సో ఏ కలర్ చార్ట్ మీకు ఏ ప్యాటర్న్స్ లో రిక్వైర్మెంట్ ఉంటే సో ఆ ప్యాటర్న్ లో కాన్సెప్ట్స్ అయితే నేను తీసుకొచ్చేసాను. ఇక్కడ సార్ మీరు చూడొచ్చు. సో లెవెండర్ ఇంకా పీచ్ కాంబినేషన్స్ లో మీకు ఇక్కడ ఇక్కడ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ఆఫ్ వైట్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో. సో నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఇంకా పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్స్ లో మీకు ఇక్కడ అగైన్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి multi colour with off white patterns లో. అగైన్ ఇక్కడికి వచ్చి చూసుకున్నట్టయితే మీరు డార్క్ లెవెండర్, లైట్ లెవెండర్ ఇంకా వైట్ బేస్ కాన్సెప్ట్స్ లో అయితే వెరైటీస్ నేను తీసుకొచ్చేసాను. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీకు up to six point thirty meter cut included one meter దాకా అయితే బ్లౌజ్ అవైలబుల్ అయిపోతుంది. సో ఒక్కసారి ప్రోడక్ట్ డీటెయిలింగ్ అయితే నేను చూపించేస్తానండి. సో మీ కన్సర్న్ మొత్తం నాకు తెలుసు. సో ప్రోడక్ట్స్ ఇలా చూపిస్తాను, నా వీడియో చూసినాక మీరు డిసప్పాయింట్మెంట్ కాదు, పర్చేస్ చేసి సేల్ చేసినాక మీకు వచ్చే రెస్పాన్స్ అలా ఉండబోతుందండి. సో ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఒక మంచి ఒక ప్రీమియం ప్రోడక్ట్ అంటారు కదా, సో ఆ ప్రీమియం ప్రోడక్ట్స్ ఇవన్నీ అండి. సో మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే ఇవన్నీ ప్రోడక్ట్స్ అరౌండ్ మీరు నమ్ముతారో నమ్మరో కానీ సెవెంటీన్ టు ఎయిటీన్ హండ్రెడ్ కి సేల్ చేస్తున్నారండి. ఎంత సెవెంటీన్ టు ఎయిటీన్ హండ్రెడ్ కి సేల్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత మంచి మార్జిన్ ఉంది ఈ శారీస్ పైన. సో ఒక్కసారి ఇక్కడ పళ్ళు చూసుకున్నట్టయితే కంప్లీట్ రిచ్ పళ్ళు అండి. సో ఇది బేసిక్ గా సిల్క్ లో మీకు దొరుకుతాయి ఇటువంటి పళ్ళులన్నీ, కానీ మేము కాటన్స్ లో కూడా ఇంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసాం. అగైన్ ఫ్యాబ్రిక్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ప్రాపర్ వీవింగ్ ఫినిషింగ్ ఉంటుందండి.
సో ప్రాపర్ వీవింగ్ ఫినిషింగ్ తోటి సో మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. సో ఏ మాత్రం కాంప్రమైజ్ ఉండదండి. అగైన్ ఫుల్ బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే పళ్ళులో మనకి ఏదైతే డార్క్ థీమ్ వచ్చింది కదా, సో అదే డార్క్ థీమ్ వచ్చేసి మనకైతే ఇక్కడ మనము ఫుల్ బాడీలో వర్క్ అయితే చేపించేసాము. కంప్లీట్ మీరు చూడొచ్చు, ఫ్లవర్ ప్యాటర్న్, లీఫ్ ప్యాటర్న్స్ లో అలా కాంబినేషన్స్ లో అయితే మనం అయితే డిజైన్ చేపించేసాము. అగైన్ బార్డర్స్ మీరు చూసుకున్నట్టయితే సో ఇది వచ్చేసి మర్జ్ బార్డర్ అంటారండి. సో మర్జ్ బార్డర్ లో బ్యూటిఫుల్ గా అయితే వీవింగ్ చేసి ఇచ్చేసాము. అదే కాకుండా కింద మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా డార్క్ కలర్ బేసెస్ లో with pure golden zari finishing తోటి అయితే మీకు ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ మీరు ఇక్కడ పైన సైడ్ చూసుకున్నట్టయితే కొద్దిగా మీడియం సైజ్, మీడియం అంటే మీరు చూసుకోవచ్చు నా ఫోర్ ఫింగర్స్ ఎంత అవుతున్నాయి కదా, సో ఆ ఫింగర్ బేసెస్ లో అయితే మీకు మీడియం సైజ్ లో బార్డర్ అవైలబుల్ అయిపోతుంది. సో ఇవే ఇప్పుడు చాలా అంటే చాలా డిమాండింగ్ లో నడుస్తున్నాయి. ఎందుకంటే పెద్ద బార్డర్స్ ఇప్పుడు వేర్ చేయడం చాలా మంది అంటే తక్కువ చేసేసారండి. సో కాకపోతే ఇది రెగ్యులర్ వేర్ కూడా బాగుంటది. అగైన్ మీరు ఎప్పుడైనా చిన్నపాటి ఫంక్షన్స్ కి వేర్ చేసుకుందామన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటది. సో అగైన్ ఈ శారీ మొత్తం మీరు చూసుకున్నట్టయితే అగైన్ లాస్ట్ అండి. సో సినిమాలో క్లైమాక్స్ ఎట్లానో ఒక శారీలో బ్లౌజే క్లైమాక్స్ అండి. సో ఒక్కసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మన పళ్ళు ఏరియా. సో పళ్ళు ఏరియాలో ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు చూడండి. సో బూటీ కాన్సెప్ట్స్ లో మంచి వీవింగ్ పార్ట్ చేశారు. అదే కాకుండా స్లీవ్స్ పైన ఏదైతే బార్డర్స్ రిక్వైర్మెంట్ ఉంటాయి కదా, సో ఆ బార్డర్స్ లో ప్రాపర్ ఫినిషింగ్ తోటి అయితే మీకు అవైలబుల్ అయిపోతుంది. సో మీరు వీడియో మొత్తం చూసుకున్నట్టయితే మీకు ఒక ఐడియా కూడా రావచ్చు శారీ ప్రాపర్ కట్ ఉందని. సో ప్రతి ఒక్క ప్రోడక్ట్ నేను ఏదైతే చూపిస్తానండి, సో మన దగ్గర సేల్ అవుతుంది అవే ప్రోడక్ట్స్ నేను చూపిస్తా. మన దగ్గర ఏవైతే ప్రోడక్ట్స్ సేల్ కావో అవి నేను చూపెట్టానండి. సో మీకు ఇలానే అప్డేట్స్ కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నడిచే ప్రోడక్ట్సే చూపిస్తాను బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ లో. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చి ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక్కసారి చూడండి. సో దీని పళ్ళు ఏరియా మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా మనకు థ్రెడ్ వీవింగ్ పార్ట్ ఉంటుందండి. సో థ్రెడ్ వీవింగ్ ఇప్పట్లో చాలా అంటే చాలా నడుస్తుంది. ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. సో కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ లో కాటన్స్ లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. సో దీంట్లో కలర్ బేస్ అంటారా, ఆఫ్ వైట్ ప్యాటర్న్స్ లోనే మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి. కాకపోతే ఏదైతే థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది కదా, థ్రెడ్ వీవింగ్ పార్ట్ ఉందో అది ప్రతి దాంట్లో కలర్ చేంజ్ అవుతా ఉంటుంది. అగైన్ నెక్స్ట్ కాన్సెప్ట్ ఇది చూసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ అండి. పిస్తా గ్రీన్ ఇంకా డార్క్ గ్రీన్ బేసెస్ లో అయితే మీకు వెరైటీ అవైలబుల్ అయిపోతుంది. ఫుల్ బాడీ మీరు చూసుకున్నట్టయితే సో ఇలా ఈ కలర్ కాంబినేషన్స్ లో అయితే మంచి డిజైన్ చేసి అయితే మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా ఆఫ్ వైట్ ప్యాటర్న్ ఇంకా మల్టీ కలర్ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే సో దీంట్లో కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అండి. అగైన్ దీంట్లో కూడా మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఫినిషింగ్ అయితే ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ లో కావాలనుకుంటే మన సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ అయిపోయిన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి ఈ రోజే విజిట్ చేయండి. క్వాలిటీ చూసి క్వాంటిటీలో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ మ్యారేజ్ సీజన్ ఇంకా ఈ దీపావళి సీజన్ అయితే ఒక అద్భుతమైన ప్రాఫిట్ సీజన్ అయితే చేసేసుకోండి. సో వ్యూవర్స్, హోప్ఫుల్లీ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఏం చేయాలి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకొని ఇంకా కమెంట్ చేయండి మీకు ఏ కేటగిరీలో ఇంకా మీకు దేంట్లో రిక్వైర్మెంట్ ఉందో, లేకపోతే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు చెప్పినట్టయితే సో ఆ కమెంట్ రిలేటెడ్ మీ ఊరు అంటే మీ ఊరు లేకపోతే మీ సిటీలో ఏవైతే ప్రోడక్ట్స్ నడుస్తాయో సో ఆ ప్రోడక్ట్ షూట్ చేసి అయితే పంపించేస్తానండి. సో నెక్స్ట్ వీడియోలో కలుస్తా. ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ప్రాఫిట్స్లో ఉండాలి, టెక్స్టైల్ బిజినెస్ అప్డేట్ కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ఈ రోజే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో కలుస్తా. అప్పటిదాకా టాటా బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।